భారతీయ సాహిత్య తొలి నవల భట్టబాణ కుమారుడు రచించిన కాదంబరి ఉత్తర భాగం తొమ్మిదవ భాగం ముప్పై ఒకటి మూడు ఇరవై నాలుగు. ప్రయాణం చేస్తున్న చంద్రాపీడుడు కొంత దూరం వెళ్ళి విశ్రమించాడు. తర్వాత అక్కడ ఏం జరిగింది అనే సంగతి మనకి చెప్తున్నారు. ఏవంచ వహతోప్యస్య దబీయస్త తయాధ్వను అర్ధపద ఏవ కాలసర్పో వర్త్మన ప్రబలకంపో గ్రీష్మస్య నిశా గమో నిశ ఆగమో భస్తి గభస్తి మతః స్వర్భామర అమృతదీధితే ధూమోద్గమో వజ్రా ధూమోద్గమో వజ్రానలస్ఫురితానాం మదాగమో మకరధ్వజకుంజరస్య మరణాంధతమస ప్రవేశో విరహాతురాణాం అమోఘ కాలపాశనాగురోత్కంఠిత హరిణానాం అభేద్యలోహార్గళదండో దిగ్వాణరణాం అచ్ఛేద్యభి అచ్చేపజింజీర శృంఖలావాహనా అవగ్మోచ్య నిగడబంధో అధ్వగానాం అలంఘ్యకాంతారలేఖా ప్రోషితానాం కాలాయవ పంజరూపరోజీ లోకస్య ఉజ్జ ఉద్గర్జన్న లివ లిగ ఉజ్జన్న జగ ఉజ్జర్ ఉద్గర్జన్న లిగవల మలిన ఘన ఘటాభోగ భీషణో విస్ఫురిత ధ్వని వివిధ అనువతర డుండి భరిత డింగ్ అది గుణాకర్షీమండ వికట వికట చక్రకార్ముకో అనవరత ధారాపారవర్ష ప్రహారీ పురోమార్గముపరంధ విరుద్ధ ఇవాంధకారితముఖో నిస్త్రింశ శతసహస్ర సంపాతదుమప్రేక్ష్యో క్షిణి ప్రతిఘ్నగ్ని నివాసుగమన విఘ్నకారి బభూవ జలద కాలః. వర్షాకాలం వచ్చిందట. ఎలా ఉంది అది, ఏం చేసింది? దీన్ని చక్కని తెలుగు అనువాదం అందించిన శ్రీ విద్వాన్ విశ్వం గారి అనువాదం. చంద్రాపీడుడు అట్లా ఎకాఎకి వెడుతుండగా సగం దూరం వెళ్ళేటప్పటికే వానకారు తల చూపి. మరి వర్షాకాలం దారికి కాలసర్పం లాంటి, ఎండకు బురద పూత వంటి, సూర్యుడికి రాత్రి లాంటి, చందమామకు రాహు వంటి, పిడుగుకు ముందు వెలుగడు పొగలాంటి, మన్మథ గజానికి మదధార లాంటి, వియోగులకు మరణ తిమిరం వంటి, తమిగల కాముకులకు కాముకులు అనే జింకలకు కలపాశ వాగురం వంటి, దిగ్గజాలకు ఇనప గడారు వంటి, వానకారుల వాహనానికి తెంపరాని సంఖ్యలను వేసినట్లవుతుంది. బాటసారులకు విడదీయరాని బంధం వేసినట్లవుతుంది. ప్రవాసులకు బాటరా కా దాటరాని కారడవిగా కనిపిస్తుంది. ఈ కారున జీవలోకం ఇనప పంజరంలో నిర్బంధించినట్లుగా అనిపిస్తుంది. నల్లని ఏనుగుల కుంభస్థలాల కారు మొయిళ్ళు పెళపెళార్భాటాలతో ఉరుముతూ ఆకాశాన్ని ఆక్రమించాయి. తళతళ మెరుపులు రోదసిని నింపేశాయి. ఇంద్రధనస్సులు పొడచూపాయి. అనవరత ధారాపాతంతో వాన బాణవర్షంలాగా కురిసింది. వీటన్నిటితో దారినెదిరించి వర్షాన్ని బాణవర్షంగా చెప్పారు. సాధారణంగా బాణం వర్షంలాగా వేశారంటుంటారు. దాన్ని నెది దారి నెదిరించి నిలిచి చీకటి ముసుగు వేసుకున్న విరోధిలాగా గబగబా దారి నడవనీయకుండా వాన కా చంద్రాపీడుడికి ప్రతిరోధకం అయ్యింది. తత్ర చ ప్రథమస్య చేతనాహారీభిః మూర్ఛావేగైరంధకారకమనీయస్త దశ దిశస్తతో జలధారై అగ్రతః సముత్పలనే న చేతకా చేతసా క్వాప్యగమ్య అత పృష్ఠతో హంసైః పురస్తాత్ పరిమిలినోప్యనిశ్వాసమరుత ప్రావర్తంతత్ర చ అత్క దంభవాత పూర్వం తులిత నీలోత్పలవనకాంతినయనయుగళమస్య సలిలం సముత్ససర్జచర మమంభోము చారబృందం ఆలావపూర్వమాపౌర్యమాణముద్వేగోత్కటికా సహస్రపర్యాకులం మనోస్యాభవత్. అవసానే ప్రోస్రోతస్విని నాం ప్రాత్ర అపి చ దుస్తరైర్నదీపూరైరేవ సహ వర్ధంతమన్మథోన్మాదా వర్షజలలులితై కమలాకరైరేవ సహ మధ్యకాదంబరీ సమాగమ ప్రత్యాశ ధారాధార యాసయైః కందళైరేవ సహదా అమృతాం మదతన నయన యుగమంభోదవాతాహతై కదంబకుట్మలైరేవ సహోద కంపతోత్కంటికతా కంటకి తాతను ఉత్కూలపరిస సలిలా ఖస్య మానమూలై సరిత్తటై రేవ సహా పతన్ ప్రాణాః పరిమళమయైర్మాలతీ కుసుమైరేవ సహ జృంభృత రణరక రణకః తథా గురుభిర్న గురుభిర్ఘ నైరేవాభజ్య వారభంజ వా భజ్యంత మనోరథాస్తేక్ష్ణాంతరకోటిభిः కేతకే సూచితై సూచిభిరేవ తుజ్యంతమర్మాణి ఉచ్చికైః శిఖభిరే వాలయాन्तగాత్రాణి అంధకారితదితా శాతమసైవావర్ధత ముఖాంధకారః తిమిస్కృ తిరస్కృత అధ్వాంతే తడిదాతేనైవ తస్యత సంతాప కుంభీ గర్భ్యగర్జితై కసంతానోత్కంపిత ధరాపీడబంధైర్నభసివ సిన అవఘనై ఘన జలధరా ధార జలధర ధరా నిపాత రభస వాచ వాచాలి చెంచుభి అంతరాళే చాతకైరుద్దామ మహావారా వారరావిభి రవ మూలై మూలే దగ్ధురై అనవరత ఝంకార రవ జర్జిత ధారాంబుదాసై అంబుభి రాశ సుజలదానిలై ఉన్ముక్త మదకర కేకో కేకా కోలాహలై కాననేషు కలాపిషు అపమ శివశిఖరోపలంఘన సకల కలముఖ రైర్ గిరిషు నిర్జనై ఉల్లోల కల్లోలాత్పాల విస్ఫురిత విషమ నిర్ఘోష ఝాంకారిత్కారిభిः సరిత్సుపూరై సర్వతశ్చ వితతేన స్ఖలీషు సంభృతేన కందరేషు చండీ శిఖరిషు.
కలేన అంబుషు పటునా పర్వత తటేషు మృదునా శాద్వలేషు చారుణా పల్వలేషు సాంద్రేణ శాఖిషు తనునా అతృణే నోలభేషు ఉల్వణేన తాళీవనేషు యథాధారా సంపదమాకర్ణ్యమానేన సర్వప్రకార మధురరే మధురేణ హృదయ ప్రవేశినాధాధారా ప్రవేశిన ధారారవేణోత్కలిక కాకలితో న రౌత్రౌ న దివా న గ్రామే నారణ్యే నాంతర్నిబహిన మనని ఉపావని న వర్త్మని నావాసే నవహన్ నదిష్టన్ న వైశంపాయన మరణేన కాదంబరీ సమాగమాధ్యానే క ధ్యానే అనకథంచి దపి కన క్వచిదపి నిర్వృతి మే వాజ్య గచ్చత్. మొదట చంద్రాపీడుని మనోహర మోహజాలంతో పది దిక్కులు చీకటి పడ్డాయి. తర్వాత మబ్బులతో మసకబారాయి. ముందు అతని మనసు ఎగురుతూ వెడలింది. తర్వాత అంచెలు వెడలై అంశాలు. ముందాతని నిట్టూర్పులు కొనసాగి తర్వాత ఈదురు గాలి వీచి తర్వాత మొదట అతని కలువలను పోలిన అతని కందోయి నీరు చెందేది. తర్వాత మేఘాలు కురిసి ప్రథమంలో ఉద్విగ్నమైన అతడి మనసు వేయి చింతలతో కలతపడిపోయి తర్వాత నదులు కలకబారాయి. దాటవీని దాటలేని నదీ ప్రవాహాలతో పాటు అప్పుడు అతని మమత కూడా పొగులుబారింది. కాదంబరిని కలుసుకుందామన్న ఆశ వాన నీటిలో మునిగిపోయిన కొలకొలలో మునిగిపోయి వర్షాధారాధాటికి ఓర్చుకోలేని కందల కుసుమంలా అతని మనసు ప్రిదిలిపోయి మబ్బుల మీద గాలి సోకి మొగ్గలు వేసిన కడిమి చెట్టుల పులకితమైన అతని శరీరం అల్లల్లాడిపోయి ఎడతెరిపి లేక కురిసిన వానతో చీలికలు పేలికలై పుట్ట గొడుగుల్లా ఆయన కళ్ళు ఎర్రబడిపోయి గట్టుల నొరసి పారుతున్న ఏటి నీటిని గట్టులు వరలి పడుతున్నట్లే అతని ప్రాణాలు పడిపోసాయి. వంపులు గుర్గుల్కొనే గాజి మొగ్గలతో పాటు అతడి మనోవ్యధలు మొగ్గ తొడిగాయి. ఉరుములు పెళబెళార్భాటులతో లాగా అతని కోరికలు చీరికలైపోయాయి. పదును తేలిన మొగలి పుండ్లతోనే ఆయన మర్మస్థానాలు దెబ్బతిన్నాయి.
సిగలెత్తిన నెమళ్లతోనే అతని ఒడలెల్లా దహించుకుపోయి, దశలు దిక్కులు కమ్ముకొన్న మబ్బు చీకటితోనే అతని మోహాంధకారం ఇనుమడించి, చీకటిని దూసుకువచ్చే మెరుపు టెండ ఆయన సంతాపం ఇబ్బడి ముబ్బడి అయిపోయింది. గగనంలో గంభీర గర్జారావాలతో భూమి కుదుళ్లను పెకలించి వేస్తున్న కొత్త మబ్బు మరొకటి వాన చినుకులను చూసి కిచకిచలాడుతూ ముక్కులు చాపుతూ అంతరాలలో చతకపక్షి గట్టిగా బెకబెకలాడుతూ నేలపై కప్ప వర్షాధారలు చిందర వందర పడజేస్తూ డిస్సుమని వీస్తూ నాలుగు వైపులా వీచే గాలు, మత్తెక్కిన మధుర కేకారవ కోలాహలం గగ్గోలు పెడుతూ అడవులలో నెమలు ఎగుడు దిగుడు రాళ్లపై జారిపడి గలగలలాడుతూ కొండలపై సెలయేళ్ళు, అలలపై అలలు విరుచుకుపడుతుండగా హోరున శబ్దిస్తూ నదులలో ప్రవాహాలు. వీటన్నిటితో అతడి మనసు కకా వికలమైపోయి బయళ్లలో విస్తరిస్తూ గుహలలో ముద్దగడుతూ కొండలపై ప్రచండమవుతూ నీటిలో మధురమవుతూ చర్యలపై శక్తివంతమవుతూ పచ్చికపై లలితమవుతూ చెక్కిళ్లపై సుందరమవుతూ చెట్లపై సాంద్రమవుతూ పుల్లలపైన రాళ్లపైన చెక్కిపోతూ తాటి తోపులో ఉబ్బుతూ రాళ్లు కురుస్తున్నట్లుగా శబ్దిస్తూ మనసు చొచ్చుకుపోతున్న వాన మనసులో చొచ్చుకుపోతున్న వాన సవ్వడితో తమకం పెరిగిపోతుంది. అందులో చంద్రాపీడుడు పగలు కాని రాత్రి కాని గ్రామంలో కాని అరణ్యంలో కాని లోపల కాని బయట కానీ వనంలో కానీ ఉపవనంలో కానీ దారిలో కానీ విడిదిలో కానీ పోతూ కానీ నిలుచుని కానీ వైశంపాయనుని తలుచుకొని కాని కాదంబరి సమాగమనాన్ని ఊహించుకొని కానీ ఎక్కడ ఎట్లా ఏమాత్రం కూడా శాంతిని నిర్వృతి పొందలేకపోయాడు. తర్వాత ఏమైందో మళ్ళీ తీసుకుందాం.